హాయ్, హలో, నమస్తే, welcome back to RVCtelanganavantalu. Friends, కొంచెం వీడియో పెట్టడం డిలే అయింది, ఎందుకంటే మా అక్కయ్య వాళ్ళ మామయ్య చనిపోయారు. సో నేనైతే అక్కడ తిరగడం వల్ల కొంచెం వీడియో అయితే ఆలస్యమైంది. ఈరోజు మా ఈవినింగ్ స్నాక్స్ అయితే చూడండి, చిక్కుడిత్తులు అనమాట. చిక్కుడిత్తులు యాడ్ చేస్తున్నాను నేను. చూడండి, ఇవి 2 విజిల్స్ అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. సాల్ట్ వేసి ఈ ఆనియన్స్లో మనం యాడ్ చేసేసుకుందాం, ఓకేనా? చాలా బలం అనమాట. పిల్లలకి ఇట్లా స్కూల్ నుంచి రాగానే చేసియండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంక ఇప్పుడు ఈ నెలంతా దొరుకుతాయి మనకు. శివరాత్రికి అస్సలు చిక్కుడుకాయలే దొరుకుతాయి, మొత్తం పుచ్చి పుచ్చి దొరుకుతాయి అనమాట. వేరే దొరుకుతాయి, లోకల్ లోకల్ అంటారు కానీ అందులో గింజలే ఉండయి, మొత్తము అంత తోలు తోలు ఉంటుంది. అట్లాంటివి అయితే నాకు అస్సలు ఇష్టం ఉండదు ఫ్రెండ్స్. చిక్కుడుకాయలు అంటే నాకు ఇత్తులు ఉండాల్సిందే అనమాట. సో ఇట్లా ఒక్కసారి కలిపేసి లాస్ట్కు ఒక చిటికెడు ధనియాల పొడి అయితే ఇట్లా స్ప్రింకిల్ చేసేసుకుందాం. చాలా బాగుంటుంది అనమాట ఈ స్నాక్స్. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి ఫ్రెండ్స్. ఒక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసేస్తున్నాను నేను మొత్తము. చూడండి, ఇంకంతే, చాలా బాగుంటాయి, చాలా ఎనర్జెటిక్ అనమాట, చాలా బలం ఫ్రెండ్స్ ఇవి, సరేనా ఫ్రెండ్స్? ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.